Welcome to Teja T V news.
కూలీగా మారి రైతు జీవితాన్ని, ప్రజాసేవను సమపాలల్లో నిర్వహిస్తున్న ఎమ్మెల్యే వేముల వీరేశం ప్రతిరోజు వందల మంది ప్రజల సమస్యలను వింటూ వాటిని పరిష్కరించడంలో నిత్యం బిజీగా ఉండే ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే వీరేశం తన సొంత వ్యవసాయ క్షేత్రంలో రైతుగా పనిచేస్తూ ఒక విశేష ఉదాహరణగా నిలుస్తున్నారు. ఎమ్మెల్యే వేముల వీరేశం ఉదయం ఆరు గంటలకే తన పొలానికి చేరుకుని ట్రాక్టర్తో దుక్కి దున్నటం, వరి నారు కట్టడం, వరి నాట్లు వేయటం వంటి పనుల్లో కూలీలతో కలిసి పనిచేస్తున్నారు. రైతు కుటుంబ నేపథ్యంలో కలిగిన వీరేశం రైతే దేశానికి వెన్నుముక అనే నమ్మకంతో వ్యవసాయాన్ని గౌరవించి స్వయంగా కృషి చేస్తున్నారు. యూరియా చల్లటం, అరక కట్టడం, కోత కొయ్యటం, కుప్పలు రాయటం వంటి వ్యవసాయ పనులన్నీ కూడా తన సొంత పొలంలోనే తానే చేస్తూ రైతుల కష్టాలను అర్థం చేసుకుంటూ ఉంటారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎప్పుడూ అందుబాటులో ఉండే ఈ ప్రజాప్రతినిధి కూలీగా మారి క్షేత్రంలో శ్రమించడం ద్వారా సమాజానికి సేవకు అద్భుత ఉదాహరణగా నిలుస్తున్నారు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం.
చేద్దామా? సెట్ అయింది చూసావా? అంతేనా?
వస్తుండగా.
లైన్లో
<laughs>